H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని పాత బెల్లంపల్లిలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మండల ఇన్ఛార్జి కారుకూరి రామచంద్ర ఆధ్వర్యంలో శనివారం కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని ఆయా గ్రామాల్లోని పోలింగ్ బూతులలో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్ల సరళిని సమీక్షించారు. అదేవిధంగా ఆయా పోలింగ్ బూతులలో ఎన్ని ఓట్లు సాధించారనే విషయమై సుదీర్ఘంగా చర్చించారు. రాబోయే పంచాయతీ ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి కార్యకర్త, నాయకుడు కింది స్థాయి నుంచి పనిచేయాలని పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 17 సీట్లకు గాను 17 గెలిచేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రజల్లోకి వెళ్లేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సింగతి సత్యనారాయణ, బత్తుల రవి, గోపాల్, ధర్ని సత్యనారాయణ, హరికృష్ణ, ఊట్ల వెంకటలక్ష్మి, ఎంబడి సురేష్, మీస రమేష్, దుర్గం విజయ్ తదితరులు పాల్గొన్నారు.
చేసే విధంగా మనం ఎట్లా కష్టపడాలి అనేది ప్రతి విలేజ్ వాళ్ళకు ఒక అవగాహన ఉండాలి. ప్రతి విలేజ్ లో ఒకరు ఇద్దరు అట్లాంటి దాని మీద అవగాహన ఉంటే మనం అప్లై చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇప్పుడు ఇండ్లు వస్తున్నాయి, ఖచ్చితంగా దసరాకి ఇల్లు స్టార్ట్ అవుతుంది. ఇవాళ ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు ఈ ఆగస్టు వరకే చేస్తానని మాట ఇచ్చారు. ఖచ్చితంగా ఈ రుణమాఫీ అవుతుంది. ఇవాళ రైతు అందరూ చాలా మంది మహిళలు ఇవాళ బస్సులలో పోతున్నారు, ఎంతో హ్యాపీగా ఉన్నారు. మొత్తం ఆటో డ్రైవర్లు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళ భార్యలు కూడా ఆటోలో అటు ఇటు బస్సులలో తిరుగుతారు కాబట్టి కొంత కోపం తగ్గింది. వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా స్కూల్లో కట్టి పోతున్నారు కాబట్టి సరే ఏదేమైనా వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయ.
అందుకే మన బెల్లంపల్లి మండలాన్ని మీ నాయకత్వంలో అందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.